మూడు రోజుల క్రితం ప్రేమించి మోసం చేశాడని అఖిల అనే యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటనలో నిందితుడు అఖిల్ సాయి గౌడ్ను జీడిమెట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. అఖిల్ సాయి గౌడ్ యువతిని చిత్రహింసలకు గురి చేయడం, ఇంకొకరితో సహ జీవనం చేస్తున్నాడని తెలిసి అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని బాలానగర్ ఎసిపి హనుమంతరావు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
అచ్చా, ఈ అమ్మాయి ఏం అఖిల అఖిల్ అనేటువంటి కుర్రాడితోటి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉంది. అయితే ఇతనే అఖిల అతనే అమ్మాయిని ప్రేమించమని వెంటబెడితే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇతను కలిసే తిరుగుతున్నారు. మళ్ళీ ఇతను ఆ అమ్మాయిని దూరంగా పెట్టడం జరిగింది. సో దూరంగా పెట్టడం వలన ఆ అమ్మాయి మనస్తాపానికి గురైంది. పైగా ఆ అమ్మాయికి ఏం తెలిసిందంటే ఇతను ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఎవరో ఎక్కువ పైసలు ఇస్తున్నారు అనే విషయం కూడా అమ్మాయికి తెలిసినట్టు సమాచారం. దానివల్ల అమ్మాయి మనస్తాపానికి గురయ్యి మనకి ఇరవై తొమ్మిది తారీఖు నైటు ఆ అమ్మాయి ఇంటర్వీనింగ్ నైట్ నైట్లో అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. సో ఆ క్రమంలో మనం విచారణ చేస్తే అమ్మాయి కూడా ఒక సూసైడ్ నోట్ కూడా రాసింది. అది దానికి అమ్మాయి ప్రేమించినట్టు, అతనితోటి సత్సంబంధాలు ఉన్నట్టు, తర్వాత అతను నో అన్నందువల్ల మనస్తాపం చేయనట్లు ఇవి నోట్లో కూడా రాసింది. బేస్ ఆ బేస్ మీద చేసుకొని మనం ఆ అఖిల్ అని ఎక్కడ ఉంటా మనం టీం ఫామ్ చేసి దాన్ని కూడా ఎక్కడున్నాడో వెతకడం స్టార్ట్ చేసాం. సో మాకు నల్గొండలో ఉన్నాడని తెలిస్తే మాకు టీం ఫామ్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చాం అఖిల్ అని అతన్ని. అతను కూడా ఇంటరాగేషన్ చేస్తే నిజమే, నేను ఆ అమ్మాయితోటి పరిచయం ఉన్నమాట నిజమే, పెళ్లి చేసుకుంటానన్నమాట మాట వాస్తవమే, ఆమె దూరం పెట్టిన మాట కూడా నిజమే. సో దానివల్ల ఆ అమ్మాయి మనస్తాపం చేసి చనిపోయినట్టు ఉందని అతను కూడా అడ్మిట్ చేయడం, I mean confess చేయడం జరిగింది. సో ఇతను కూడా వాళ్ళు ఇంట్రాగేషన్ చేసి రిమాండ్ చేశారు. ఈ కేసులో కూడా ఎస్హెచ్ఓ జీడిమెట్ల Anjaiah S I D Vijayanayak and the team బాగా పనిచేశారు, అరెస్ట్ చేశారు, వాళ్ళని రిమాండ్ చేశారు. Good job done by Jeedimetla police. Thank you very much.
Parents ఉన్నారా సార్ దాంట్లో?
అమ్మాయికి పేరెంట్స్ ఉన్నారు, అబ్బాయికి పేరెంట్స్ ఉన్నారు.